నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో మిధున రాశి రెండు వేల ఇరవై ఐదు మే మాస గోచార ఫలితాలు గోచార ఫలితాలు మే మాసానికి మిధున రాశి వారికి. ఈ మిధున రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఏ ఏ స్థితి పొంది ఉన్నాయి అంటే గనక మిధున రాశిని అనుసరించి ద్వితీయంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. ఇక చతుర్థంలో కేతువు పం మే పంతొమ్మిది వరకు సంచరించి మే పంతొమ్మిది నుండి సింహరాశిలో మాసాంతం వరకు కూడా తృతీయంలో సంచారం చేస్తాడు. ఇక దశమంలో రాహువు మే పంతొమ్మిది వరకు సంచరించి పంతొమ్మిది నుండి కుంభరాశిలోకి నవమంలోకి సంచారం చేస్తాడు ఈ రాహువు. అయితే దశమంలో బుధుడు, శుక్రుడు, శని సంచారం చేస్తూ చేస్తున్నారు. అయితే బుధుడు మే ఆరు వరకు సంచరించి ఏడు నుండి ఇరవై మూడు వరకు కూడా మేషరాశిలో సంచారం చేస్తాడు. మే ఇరవై నాలుగు నుండి వృషభ రాశిలోకి సంచారం రాశి పరివర్తనం చెంది మాసాంతం వరకు కూడా అక్కడే సంచారం చేయటం జరుగుతుంది. ఇక లాభస్థానంలో రవి, తృతీయాధిపతి రవి మే పదిహేను వరకు సంచరించి మే పదిహేను నుండి వ్యయస్థానంలో వృషభంలోకి రాశి పరివర్తన చెందుతాడు. మాసాంతం వరకు కూడా అక్కడే సంచారం చేయటం జరుగుతుంది. ఇక గురువు మే పదిహేను వరకు వ్యయస్థానంలో సంచరించి మే పదిహేను నుండి మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. అక్కడే మాసాంతం వరకు కూడా. ఇది గ్రహ గోచార స్థితిగతులు మిథున రాశిని అనుసరించి. అయితే ఇక వివరాల్లోకి వెళితే గనక రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన బుధుడు దశమంలో నీచ స్థానంలో మే ఆరు వరకు స్థితికి, లాభస్థానంలో ఏడు నుండి ఇరవై మూడు వరకు అనుకూలం. ఇరవై నాలుగు నుండి వ్యయంలో మళ్ళీ వృషభంలో సంచారానికి అనుకూలం కాదు. అయితే ఏడు నుండి ఇరవై మూడు వరకు కూడా విద్యార్థులు బాగా రాణించేది ఉంటుంది. మంచి ఆదాయం, మంచి పేరు, పోటీ పరీక్షల్లో విజయం, కొత్త కొత్త విషయాల అధ్యయనంకి విలాసవంతమైన జీవితం ఉంటుంది ఈ పీరియడ్లో. కుటుంబంలో స్నేహపూర్వక సంబంధాలు ఉంటాయి. అయితే అన్ని ప్రయత్నాలకి కూడా మంచి ఫలితాలు ఉంటాయి ఈ సమయంలో. ఈ బుధ సంచారానికి కూడా ఆదాయం ముఖ్యంగా వివిధ వనరుల నుండి లభిస్తుంది. వ్యక్తిగత ప్రయత్నాలు తెచ్చే అవకాశం ఉంటుంది. చివరి వారంలో అయితే గనక బుధుడు వృషభ రాశిలో సంచారానికి ఖర్చులు ఎక్కువగా సూచిస్తుంది. ఏవైనా వాద్యాలుంటే ఎక్కువగా కూడా ఈ వారంలో నివారించుకోవాల్సి ఉంటుంది. ఈ వారంలో పనిని పూర్తి చేయడానికి ఆటంకాలకి అధికంగా శ్రమించాల్సి ఉంటుంది ఈ టైంలో. అలాగే శత్రువుల పట్ల జాగ్రత్త అవసరం. వీరికి దూరంగా ఉండాలి. లేకుంటే కనుక అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఇక తృతీయాధిపతి రవి లాభస్థానంలో మే పదిహేను వరకు మంచి యోగాన్ని ఇస్తాడు. మే ఫిఫ్టీన్త్ తర్వాత వ్యయంలో అంత అనుకూలం కాదు. అయితే మే ఫిఫ్టీన్త్ లోపు గౌరవాలు పొందేదానికి ఉంటుంది. మంచి డబ్బుని, ఉద్యోగంలో ఆనందాన్ని కూడా ఆశించవచ్చు. ఈ టైంలో ఉద్యోగంలో ప్రమోషను మరియు ఉన్నతి కూడా పొందవచ్చు అనేది సూచిస్తుంది. ఇక మే పదిహేను తర్వాత రవి వృషభ రాశిలో సంచారానికి ఖర్చులు, ఆరోగ్య సమస్యలు, హోదా నష్టం కలుగుతాయి అనేది ఉంటుంది. వాహన ప్రమాదాలు కూడా సూచిస్తుంది. ఆలయాలను సందర్శిస్తారు. ఈ పీరియడ్లో ప్రయాణాలకి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక మతపరమైన యాత్రలకు కూడా అవకాశం ఉంటుంది. ప్రయాణాలలో కొంత ఇబ్బందులు కలిగేది కూడా సూచిస్తుంది మే పదిహేను తర్వాత. ఇక పంచమా వ్యయాధిపతి అయిన శుక్రుడు దశమంలో ఉచ్చ స్థానంలో ఉన్నందున పంచమాధిపతిగా విదేశీ విద్యకి, హైయర్ ఎడ్యుకేషన్కి మంచి అవకాశాలు కల్పిస్తుంది. ముఖ్యంగా నటన, మోడలింగ్ రంగం పరిశ్రమలోని వారికి ఆర్థికంగా ఇది అద్భుతమైన సమయం. మంచి అవకాశాలు రావటానికి కూడా వారికి అనేది చెప్పవచ్చు. ఇక జీవిత భాగస్వామితో మీకు మంచి సంబంధాలుంటాయి. అయితే కొన్ని ఆందోళనలు, మానసిక వేదన, అశాంతి కూడా ఉండేది ఉండవచ్చు. ఆరోగ్యం దెబ్బతినేది ఉంటుంది. రుణాలకు అవాయిడ్ చేయాలి. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ ఈ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ వ్యయ స్థానంలో ఎంత ఉచ్చ స్థానంలో ఉన్నా కొన్ని ప్రతికూలతలు అయితే అవాయిడ్ చేయలేము అనేది సూచిస్తుంది. అనవసర ఖర్చులు తగాదాలకి దారితీస్తాయి. అవాయిడ్ చేయాలి ఎంతైనా. పరువు నష్టంకి కొంత అవకాశాలు కనిపిస్తున్నాయి. బుధ శుక్రుల, రాహు శుక్రుల సంయోగంలో ఉన్నంత వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక షష్టమాధిపతి లాభాధిపతి అయిన కుజుడు ద్వితీయంలో సంచారానికి గృహ జీవితంలో సమస్యలు ఎదుర్కొనేది చెప్పచ్చు. మాటలు కఠినంగా మాట్లాడేది ఉంటుంది. కంట్రోల్లో ఉంచుకోవాలి ప్రసంగాన్ని అనేది సూచిస్తుంది. ఆచితూచి మాట్లాడటం ఎంతైనా శ్రేయస్కరం. అయితే మే పదిహేను తర్వాత ఉద్యోగంలో చాలా ఇబ్బందులు రావచ్చు. ఆర్థిక నష్టాలకి కూడా అవకాశం ఉంటుంది. ఇక సప్తమాధిపతి దశమాధిపతి అయిన గురువు మే పదిహేను వరకు వ్యయస్థానంలో సంచారానికి ఖర్చులుంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా వ్యాపారంలో కూడా ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. దూర ప్రయాణాలకు గాను ఖర్చులు చేసేది ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో సమస్యలు, జాబ్లెస్కి అవకాశాలు, ప్రమాదం ఉంటుంది. కాబట్టి జాబును క్విట్ చేయకండి, తొందరపడకండి అనేది సూచిస్తుంది. ఏవైనా వ్యయస్థానంలోనూ రాశిలో కూడా, మిధున రాశిలో కూడా ఈ సమస్యలు ఉంటాయి. జాబ్ సమస్యలు కొంచెం జాగ్రత్తగానే వ్యవహరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే మే పదిహేను తర్వాత ఆరోగ్య సమస్యలు, ఖర్చులు ఉండేది కూడా సూచిస్తుంది. ఇక వ్యాపారానికి భాగస్వామ్యానికి మధ్య బాగుంటుంది. వివాహ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారపరమైన ప్రయాణాలు ఉంటాయి. అయితే కొంత ఇబ్బందికరంగా ఉండొచ్చు ఆ ప్రయాణాలు అనేది సూచిస్తుంది. ఇక కార్యకలాపాలలో జాప్యాలు, ఆర్థిక నష్టాలకి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. మతపరమైన ప్రయోజనాలకు కూడా మంచిది ఈ పీరియడ్ అనేది సూచిస్తుంది. ఇక బంధువులతోటి స్నేహితులతోటి కూడా బాగుంటుంది. విదేశీ దూర ప్రయాణాలకు కూడా అవకాశం కల్పిస్తుంది ఈ సంచారం. ఇక తృతీయంలో కేతు సంచారానికి గాను సిబ్లింగ్స్తోనూ బంధువులతోటి ఉద్యోగంలో మంచి సంబంధాలు ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నతి ఉంటుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. అష్టమ నవమాధిపతి అయిన శని దశమంలో స్థితికి అయితే అనుకూలం కాదు అనేది చెప్పవచ్చు. ఇక ఉద్యోగంలో ఈ మార్పులకి సంభవిస్తుంది. జాబ్లెస్కి ఇంతకు మునిపే చెప్పుకున్నాము, ఇబ్బందులకి అవకాశం ఉంటుంది. మే పదిహేను తర్వాత ఎక్కువగా ఉంటాయి ఈ ఇబ్బందులు, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక ఓవరాల్గా చెప్పాలంటే కనుక విద్యార్థులు బాగా రాణించేది ఉంటుంది. ముఖ్యంగా విదేశీ విద్యకి అవకాశం ఉంటుంది. మే పదిహేను లోపు వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి బాగుంటుంది. అధిక ఆర్థిక లాభాలుంటాయి. నూతన వ్యాపారాలకు అనుకూలం, గౌరవాలు, ఉద్యోగంలో సంతృప్తి ఉంటాయి. పదోన్నతికి కూడా అవకాశాలు మే పదిహేను లోపు కనిపిస్తున్నాయి. వ్యక్తిగత ప్రయోజనాలు, పెట్టుబడులకు కూడా మంచి సమయంగా ఉంది. అయితే మే పదిహేను తర్వాత ఖర్చులు, వ్యాపారంలో ఇబ్బందులు, దూర ప్రయాణాలకి ఖర్చులు, ఉద్యోగంలో సమస్యలు పెరిగేది, జాబ్లెస్ జాబ్ కోల్పోవచ్చు కొన్ని సందర్భాల్లో కొందరికి, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఇక సిబ్లింగ్స్తో బంధువులతో సంబంధాలు అయితే ఉంటాయి బాగానే అని చెప్పచ్చు. అయితే వివాహ అవకాశాలు ఉంటాయి మే పదిహేను తర్వాత. జీవిత వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలు ఉంటాయి. అడపాదడప చిన్నపాటి అభిప్రాయ భేదాలున్న సర్దుబాటు జరుగుతుంది. సమాజ హోదా కూడా ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూస్తే నిద్ర సమస్యలు, చింతలు, ఆందోళనలు, భుజాలు కీళ్ళ నొప్పులకి, ఆహార విహారాలకి జాగ్రత్తగా ఉండాలి మే పదిహేను తర్వాత. ఇక గురునికి, శనికి, సుబ్రహ్మణ్య స్వామికి, సూర్యునికి ఆరాధనలు, పూజలు శ్రేయస్కరం అని సూచించడం జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.